మీరు కూడా మార్గదర్శన అందరూ అధికారులు మేము డిపార్ట్మెంట్ లో ఉన్న స్కీమ్స్ ని ఇంప్లిమెంట్ చేస్తే ప్రాపర్గా మీరు కూడా మంచి మార్గదర్శన సో అది సక్రమంగా జరిగితే ప్రతి ఒక్కరు ఏదైతే లాస్ట్ పర్సన్ చెప్తాం ఏదైతే చివారీ పర్సన్ ఉంటారో సో ఆర్థికంగా గానీ సామాజికంగా ఆయనకి ఇబ్బంది ఉంటాయో వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది సమాజం బాగుంటుంది అనేది సీఎం గారి ఉద్దేశం దీన్ని ముందుకు తీసుకెళ్లడానికి అధికారులు అందరూ కృషి చేయాలి ఎన్టీఆర్ జిల్లాలో అయితే వదిలేదు లేదు నెగ్లిజెన్స్ కానీ ఎక్కడైనా హేసలేయడము నేను నా దగ్గర వచ్చే అడిగితే నేను చెప్తాను మీరు వచ్చేట లేదు కదా అందుకు ఎవరైనా ఏసేస్తే తాటా తీస్తా మీరు వెళ్ళి రైతుల దగ్గర కూర్చొని చెప్పాలి ఆడియో కూడా ఇప్పుడే అంటే టార్గెట్ ఇస్తున్నాను ఆ తిరువురు తిరువురు డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళి అవేర్నెస్ మీరే కల్పించాలి మీ కి టార్గెట్ ఇవ్వండి నేను మళ్ళీ ఇంకొకసారి ఏదో ఒక విలేజ్ గా వెళ్ళి ఒక రైతును పిలిపించి అడుగుతాను ఉపాధ్యాయు గురించి వస్తున్న ఉద్యాన పంటల గురించి ఏమేమి తెలుసు చెప్పండి అంటే ఆయన నాకు తెలియదంటే అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ అక్కడ ఉన్న టెక్నికల్ అసిస్టెంట్ అక్కడ ఉన్న ప్లాంటేషన్ మేనేజర్ సస్పెండ్ చేస్తా ఓకే తమాషా కాదు మనం అందరూ ఒక యజ్ఞం చేస్తున్నాం సమాజాన్ని ఇంప్రూవ్ చేయాలి పేదరికం నిర్మూలించాలని పగలు రాత్రి సీఎం గారు అయితేనేంటి ప్రభుత్వం అయితేనేంటి మినిస్టర్ అయితేనేంటి అధికారులు అందరూ మనం యజ్ఞం చేస్తున్నాం ఈ యజ్ఞానికి ఎవరైనా భంగం కల్పించాలని ఆలోచించినా కూడా జాగ్రత్త కబరదార్ ప్రతి ఒక్కరికి రైతే ముందు మనకి ఇంపార్టెంట్ రైతుకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు ఆయనకు కావలసిన అవసరాలు ఆయనకు కావాల్సిన ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆయన ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన అందరి మీద ఉంది దీనికి అందరూ సహకరించాలి అలాగే